అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు శుభవార్త అందుతుంది. మీరు పేదవాళ్ళు అని మిమ్మల్ని వదిలిపోయినటువంటి స్త్రీ ఈరోజు అభివృద్ధి మరియు మీ దానగుణం చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయము. అయితే ఆదాయం సంతృప్తిగానే ఉంటుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. వారాంతంలో ఒక శుభవార్త కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. ఖర్చుల నియంత్రణ అవసరమవుతుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనతో మేలు కలుగుతుంది. పనులు సకాలంలో పూర్తవుతాయి. పలుకుబడి కలిగిన వారి సాహచర్యం కూడా లభిస్తుంది. ఆదాయంలో హెచ్చు తగ్గులు ఉంటాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటారు. అధికారుల ఆదరణ లభిస్తుంది. ప్రయాణాల వల్ల లబ్ధి పొందుతారు. పాత బాకీలు వసూలవుతాయి. వివాదాలు కొలిక్కి వస్తాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపగలుగుతారు. ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి. ఈ వారం మిశ్రమంగా ఉంటుంది. బంధుమిత్రుల సహకారంతో పనులు నెరవేరుతాయి. భూలావాదేవీల్లో లాభాలు పొందుతారు. ఇంటా బయట సంతృప్తి ఉంటుంది. రోజువారీ కార్యకలాపాలు నిర్విఘ్నంగా కొనసాగుతాయి. సహోద్యోగులతో మనస్పర్ధలు వస్తాయి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యంగా ఉంటారు. ఇష్టదేవత అర్చన మేలు కలిగిస్తుంది. ఉద్యోగులు కష్టానికి తగిన ప్రతిఫలం అయితే పొందుతారు. పదోన్నతి పొందే అవకాశం కూడా ఉంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల రాకతో ఇంట్లో సందడి వాతావరణం అయితే నెలకొంటుంది. ఖర్చులు పెరగవచ్చు. సమయానికి సాయం అందుతుంది. కళాకారులకు ఆదరణ పెరుగుతుంది. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. శివాలయాన్ని సందర్శించండి, మేలు కలుగుతుంది. గుడి ఆకస్మిక ధన నష్టం నుండి మీరు మేల్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. గుడిలోను గోపురాల్లో వెళ్ళే మీరు కుంకుమార్చన చేయటం వల్ల. పక్కదోవ పట్టించే వ్యక్తుల మాటలకు అసలు నమ్మరాదు. క్రీడాకారులకు, రాజకీయ రంగంలోని వారికి మానసిక ఆందోళన అయితే తప్పదు. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం అయితే మంచిది. కుటుంబ పరిస్థితులు సంతృప్తిగానే ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం వల్ల మీరు ఈరోజు చాలా జాగ్రత్త వహించాలి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం వహించక తప్పదు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా అయితే నెరవేరుతాయి. దూర బంధువులతో కలుస్తారు. తద్వారా లాభాలు కూడా ఉంటాయి. లక్కీ సంఖ్య 60 మరి లక్కీ కలర్ అయితే వైలెట్. నేటి పరిహారంలో హనుమాన్ చాలీసా పఠించాల్సి ఉంటుంది. మీకు హనుమాన్ రక్షా యంత్రం మెడలో ధరించవలసి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.